అంటే మీరందరూ బాగున్నారా? ఈరోజు మా మమ్మీ కొబ్బరితో స్వీట్ చేస్తుంది. టేస్ట్ చాలా బాగుంది.
ఈరోజు పచ్చి కొబ్బరి శనగపప్పుతో అయితే స్వీట్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, 5 to 10 మినిట్స్లో చేసుకోవచ్చు. దీనికోసం అయితే ముందుగా పచ్చి కొబ్బరి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని ఇట్లా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా శనగపప్పు కూడా తీసుకుంటున్నాను. రెండు కలిపి నేనైతే ఇక్కడ ముక్కాలు కప్పు దాకా తీసుకున్నాను. ఇక్కడ ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకుంటున్నామో సేమ్ క్వాంటిటీతో చక్కెర తీసుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఇందులోకి పచ్చి కొబ్బరి అలాగే శనగపప్పు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అలాగే శనగపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక ముక్కాలు కప్పు దాకా చక్కెర తీసుకోవాలి. ఇక్కడైతే ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. చక్కెర వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కెర అంతా బాగా కరిగేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కెర అంతా బాగా కరిగిన తర్వాత ఇలా నురగలు రావడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి మీకు కావాలంటే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ పాకం గట్టి పాకం వచ్చేలా చూసుకోవాలి. ఇలా గట్టి పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక ప్లేట్ తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి కానీ లేదంటే నూనె కానీ రాసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి అంతా బాగా రాసేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాకం అంతా ప్లేట్లోకి వేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇది వేడిగా ఉన్నప్పుడే బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 అవర్స్ పాటు అలానే వదిలేసామంటే ఇది కొద్దిగా గట్టిపడుతుంది. స్వీట్ తినాలనిపిస్తే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది 1 వీక్ పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.